హలో అండి అందరికీ. ఈ వీడియోలో థ్రెడ్ పైపింగ్ ఏ విధంగా పెట్టాలి అనేది చూపిస్తాను. అది నార్మల్ పాదంతోనే మనం థ్రెడ్ పైపింగ్ అనేది పర్ఫెక్ట్గా పెట్టుకోవచ్చండి. ఒక్కొక్కరు ఏంటంటే థ్రెడ్ పైపింగ్ పెట్టాలి అంటే భయపడే వాళ్ళు అనమాట. ఇలాంటి థ్రెడ్ ఉండంగా అస్సలు భయపడాల్సిన అవసరమే లేదండి. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా, ఈ సైజ్ థ్రెడ్ తెచ్చుకున్నారంటే పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు నార్మల్ పాదంతోనే థ్రెడ్ పైపింగ్ కూడా పెట్టచ్చు. ఇగోండి, ఈ విధంగా సన్నగా కూడా వస్తుంది అనమాట. నీట్ ఫినిషింగ్ కూడా వస్తుంది. చూసారా ఎంత సన్నగా ఉందో. ఇటు సైడ్ మనం హెమ్మింగ్ అనేది వేసుకోవాలి, లేదా ఇంకో కుట్టు కూడా మీరు వేసేసుకోవచ్చు. ఇంత సన్నగా పైపింగ్ ఎలా పెట్టాలి అంటే ఇగోండి ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇదిగోండి ఇక్కడైతే ఒక హాఫ్ ఇంచ్ 1 ఇంచ్ మైన క్లాత్ అయితే మనం తీసుకోవాలి. తీసుకున్న తర్వాత కొంచెం అయితే మడిచేసి కుట్టేసుకోవాలి. మిగతాదంతా మామూలు మనం హెమ్మింగ్ పట్టి ఎలా అయితే వేస్తామో అదే విధంగా వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత థ్రెడ్ పెట్టేసుకొని ఈ విధంగా ఇగోండి ఇక్కడ థ్రెడ్ కనిపిస్తుంది కదా, థ్రెడ్ అనేది ఇక్కడ కుట్టు దగ్గరకు ఉండాలండి. మనకి ఇటు సైడ్ క్లాత్ ఉంది చూసారా, ఆ కుట్టు దగ్గరకు ఉండాలి. ఈ క్లాత్ మటుకు ఇగోండి ఇలాగా ఇక్కడ మీకు కనిపిస్తుంది, చూపిస్తా చూడండి. ఇగోండి ఈ క్లాత్ ఉంటుంది చూసారా, మనం రెండు ఈ దీన్ని దీన్ని కలిపి కుట్టుండే క్లాత్ మటుకు ఈ క్లాత్ ఉండే వైపుకి మనం ఇట్లా మడుచుకోవాలన్నమాట. ఇట్లా మడుచుకున్న తర్వాత ఈ థ్రెడ్ని మీకు బాగా కనిపిస్తుందా, ఈ లాజిక్ ఒక్కటి తెలుసుకున్నారంటే థ్రెడ్ పైపింగ్ అయితే చాలా బాగా పెట్టచ్చు కొత్త వారు కూడా. ఇగోండి థ్రెడ్ ఎలా పెట్టుకోవాలో తెలిసిందంటే మీకు పర్ఫెక్ట్గా పైపింగ్ వచ్చేస్తుంది. ఈ పీసెస్ని మటుకు ఈ క్లాత్ ఉండే వైపుకి తీసుకోవాలి. ఈ థ్రెడ్ని మటుకు ఇగోండి ఇటు సైడ్ ఈ కుట్టు ఉంది కదా, యువతలకి కుట్టు యువతలకి ఇలా పెట్టుకోవాలన్నట్టు. కుట్టు యువతలకి పెట్టుకొని దీన్ని మటుకు ఇలాగే ఉండిచ్చేయాలి. దీన్ని ఇలాగే మడతేసుకొని ఈ కుట్టు ఉండేది మటుకు ఈ విధంగా మడతేసుకున్నామంటే ఇగోండి సన్నగా మనకి పైపింగ్ అయితే వస్తుంది అన్నట్టు. ఈ థ్రెడ్ కాడే దీన్ని ఇలా పెట్టేసేసి దీన్ని మటుకు ఇలా మడుచుకోవాలి. ఇదిగోండి ఈ థ్రెడ్ కార్డుది మటుకు ఈ విధంగా థ్రెడ్ కార్డు ఇట్లా రానిచ్చేసేసి దీన్ని ఇలా మడుచుకోవాలి. అప్పుడు మీకు పైపింగ్ అయితే చక్కగా వస్తుంది. ఈ క్లాత్ని మటుకు ఈ క్లాత్ వైపుకే మడుచుకోవాలి. ఇప్పుడు పైపింగ్ అయితే ఫినిషింగ్ అంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి, మీకు పర్ఫెక్ట్గా కూడా వస్తుంది. చూసారు ఎంత సన్నగా వచ్చిందో. ఈ చిన్న ట్రిక్ తెలుసుకున్నారంటే చాలండి, ఎటువంటి పైపింగ్ అయినా కూడా చక్కగా కుట్టుకోవచ్చు. ఓకేనా? నచ్చినట్టయితే లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోకండి.